Hi friends, welcome to our channel Telugu Muchata. Megastar Chiranjeevi గారి గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువే. అయితే చిరంజీవి గారు పునాదిరాళ్ళు సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఆ తర్వాత ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మెగాస్టార్ స్థాయికి ఎదిగారు. 2024 పద్మ పురస్కారాల్లో భాగంగా చిరంజీవి గారికి కేంద్ర ప్రభుత్వం దేశంలోని అత్యున్నత అవార్డు వరించింది. సినీ రంగంలో చేసిన సేవలకు గాను పద్మ విభూషణ్ పురస్కారంతో చిరంజీవి గారిని సత్కరించింది. దీంతో చిరు గారికి సోషల్ మీడియా వేదికగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సినీ రాజకీయ ప్రముఖులతో పాటు ఫ్యాన్స్, నటించలు కూడా అభినందనలు తెలుపుతున్నారు. Stylish star Allu Arjun, mega hero Varun Tej Chiranjeevi గారి నివాసానికి వెళ్లి స్వయంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మెగా కోడలు ఉపాసన కూడా తమ మామ అయిన చిరంజీవి గారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రమంలో ఉపాసన కొణిదెల చిరంజీవి గారికి అభినందనలు తెలుపుతూ ఒక అందమైన ఫోటో షేర్ చేశారు. 5 బలమైన వేళ్లు కలిస్తేనే బలమైన పిడికిలు అవుతుంది. మా అందరికీ ఆయన సినిమాలోనే కాదు, దాతృత్వంలో కూడా జీవితంలో నాన్నగా, మామయ్యగా, తాతయ్యగా చిరుతని పద్మ విభూషణ్తో సత్కరించారు అంటూ 5గురు మనవరాలతో ఉన్న చిరంజీవి గారి ఫోటోను సోషల్ మీడియాలో అభిమానులతో షేర్ చేశారు. ఇది చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఈ ఫోటోలో క్లీంకార ముఖం కనిపించకుండా జాగ్రత్త పడ్డారు. ప్రస్తుతం ఈ ఫోటో వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.